హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ పేపర్ అనేది ఎన్ ట్వంటీ ఎయిట్ అనమాట. ఈ డిజైన్ అనేది ఏంటంటే నేను ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చింది. ఇక్కడ కట్ వర్క్ వచ్చినప్పటికి కూడా ఈ మోడల్ వచ్చినప్పటికి కూడా దీన్ని నేను నార్మల్గా వేశాను. ఇక్కడ ఇక్కడ ఏం చేస్తానంటే నేను ఇక్కడ కట్ వర్క్ అనేది వేస్తాను. ఎలా చేయాలనేది ఈ బార్డర్ తీసుకుని ఈ ముక్క అనేది ఈ వర్క్లో చేసిన తర్వాత ఈ కట్ వర్క్ కూడా ఈ కింద ఉన్నట్టుగా సేమ్ దీంట్లో ఏమైతే ఉన్నాయో ఇక్కడే అవి కూడా ఉన్నాయన్నమాట. చక్కగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా చూడండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ అనేది ఇక్కడ తీసుకొస్తాను బార్డర్కి. చక్కగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా చూడండి. ఈ డిజైన్ పేపర్ అనేది ట్వంటీ ఎయిట్ అనమాట. నీట్గా మీరు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ డిజైన్ పేపర్ ఎలా కుట్టాలనేది కూడా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఈ వర్క్ అంతా ఇలా గీశాను. కాకపోతే మీరు కింద అనేది ఈ కట్ వర్క్ అనేది చేసుకోవాలి కాబట్టి ఇక్కడ గీశాను. అక్కడ మీ లైన్స్ వచ్చాయి, మీరు ఏం కావాలన్నా అది వేసుకోండి. ప్రస్తుతానికి ఈ వర్క్ అంతా నేను చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ నుంచి మొదలు అనమాట. ముందు నేను ఏదైతే కట్ వర్క్ అనేది మీకు చాలాసార్లు చూపించాను, అటు ఇటు అనేది స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది అయిపోగానే వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఏంటంటే ఖచ్చితంగా చిన్న చిన్న ముక్కలు అనేవి, జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోండి. మీరు ఒక్కొక్క జర్దోసి ముక్క వేయండి చాలు. ఒక దారంతో నడిచే సూది అనేది బ్లూ కలర్ది ఉండిద్ది, ఏదైతే మేము అందజేసే సూదుల్లో. ఆ సూది అనేది ఒక్క ఒక చిన్న చిన్న ముక్క తీసుకుని ఇలా పక్కన ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి మీరు ఏదైతే కట్ వర్క్ వేసారో దాన్ని ఆనించుకుంటూ వెళ్ళాలి. అంటే ఇక్కడ మీరు ఆ స్టిచ్ లోపలికి వేయంగానే ఇలా సన్న పేస్ట్ని లోడింగ్ అనేది వస్తుంది. ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా చూడండి. ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేవి వేసి లోపలికి వెళ్ళి ఇంకో స్టిచ్ అనేది ఇలా వేయాలి. ఇంకా దగ్గరగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ఒక రెండు కుట్లు వేసిన తర్వాత దీని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేవి వేసి మళ్ళీ ఇంకో జర్దోసి అనేది వదిలి నీట్గా ఇలా ఒకటి రెండు వేసి ఇలా ఇలా ఒకటి రెండు ఇలా స్టిచ్ అనేది వేసి ఇలా ప్రతీది కూడా లోపల లోపల అనేది వేసిన తర్వాత ఇక్కడ టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. ఈ టర్నింగ్లో ఏం చేయాలంటే ఇక్కడ ఎండ్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ లోపల నుంచి మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకటి రెండు కుట్లు వేసి లోపలికి ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి మళ్ళీ లోపలికి ఒకటి రెండు ఇలా మొదలవ్వాలన్నమాట. ప్రతిదీ కూడా ఈ టర్నింగ్ పాయింట్లో ఇలా మళ్ళీ స్టార్ట్ అనేది అవ్వాలి. అయిన తర్వాత చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ అనేది ఒక కుట్టు వేసేసాను. వేసేయం కానీ ఇక్కడ మళ్ళీ ఏం చేయాలి, మీరు ఇక్కడ నుంచి ముడి వేసేసి నీట్గా ఆ మూల అనేది ముడి అనేది ఇలా వేసేసిన తర్వాత నీట్గా ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. పైనుంచి మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ దాని లోపలికి వెళ్ళి ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి ఇలా తీసుకుని ఇలా అనేది ప్రతిదీ కూడా కలర్స్ అనేవి మార్చుకుంటూ వెళ్ళాలి. అంటే పింక్ కలర్ అనేది ఇక్కడ వేసాను, ఏం కానీ ఇక్కడ గోల్డ్ కలర్ అనేది లోపల పక్క అనేది ఇలా వెళ్ళి ఇలా ప్రతిదీ కూడా ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే సన్న లోడింగ్ అనేది ఎంత బాగుండిద్దో మీకు ఫైనల్గా తెలుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. చూడంగానే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మొదలు ఈ వర్క్ అనేది చూడండి నీట్గా. ఇక్కడ అనేది రెండు బీడ్స్ ఒక వైట్ ముత్యం అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఎక్కడ ఈ ఆకులు ఎక్కడైతే కనిపిస్తున్నాయో ఈ ఆకులన్నీ వైట్ పూస అనేది తీసుకోవాలి నీట్గా. తీసుకుని ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ ఇలా వేసి ఇలా అనేది రెండు బీడ్స్ అనేవి వెనకాల పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఏం వచ్చింది వర్క్ అనేది ఒకసారి చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ జర్దోసి అనేది తీసుకోవాలి నీట్గా. ఇలా ఒక స్టిచ్ వేయాలి. ఇలా మీరు చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న ముక్కలు తీసుకుంటే చాలు. ఇలా అనేది తీసుకుని ఈ స్టిచ్ అనేది ఇక్కడ వేసేసిన తర్వాత ఇక్కడ జర్దోసి కం అయిపోయింది. అయిపోయినప్పుడు ఏం చేయాలి, మీరు ఇంకో జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే చూడండి చూపిస్తున్నాను. ఇలా అనేది తీసుకుని మరి ఇంకోటి అనేది దానికి ఇలా ఒక స్టిచ్ అనేది అక్కడే అక్కడే ఒక చిన్న ముక్క వేసేసి మళ్ళీ దాని మీద నుంచి ఇలా వెళ్ళి ఇలా నీట్గా అనేది చక్కగా ఆ షేప్ అనేది ఒక్కొక్క కుట్టు చిన్న చిన్న ముక్కలు వేసుకోండి, మీరు ఎక్కువ పెద్ద ముక్క లేకపోతే. ఇలా ఇక్కడ అయిపోయిన తర్వాత మరొకటి అనేది పెద్ద జర్దోసి నాకు అలవాటు ఉంది కాబట్టి వేస్తున్నాను, మీరు చిన్న ముక్కలు వేసుకోండి కట్ చేసుకుని. ఇలా అనేది ఇటు వచ్చేసి ఇటువైపు కూడా ఒక స్టిచ్ అనేది ఇలా వచ్చి ఇది కంప్లీట్గా కుట్టేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ పేటింగ్ అనేది వేసుకోండి ఈ ఆకులో. ఈ ఆకులో ప్రతిదీ కూడా ఒక మంచి పేటింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ లోపల పక్క వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇక్కడ ఒక రెండు స్టిచ్లు అనేవి అక్కడ వేయండి. ఏం కానీ చూడండి జర్దోసి ముక్కలు అనేవి ఈ లోడింగ్ అనేది మీకు చాలాసార్లు చూపించాను. ఇలా రెండు స్టిచ్చెస్ వేసి ఇటువైపు రెండు వేసి ఇలా అనేది ఒకటి రెండు అని చెప్పి ఈ జర్దోసి వేయడం వల్ల ఏంటంటే గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది, లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా ఒకటి రెండు లోడింగ్ అనేది ఒకటి రెండు ఇలా ఇటు రెండు ఇలా ప్రతిదీ కూడా లోడింగ్ అనేది నీట్గా చేసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. అంటే ఈ ఫ్లవ్ ఈ ఆకు కుట్టడంలో మీరు ఈజీగా కుట్టేస్తారనమాట. ఇలా అనేది మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ రెండు తీసుకుని ఇక్కడ నుంచి ఇంకో ముక్క చూడండి. ఇక్కడ నుంచి ఏంటంటే వైట్ బీట్స్ అనేవి తీసుకున్నాను, మూడు మూడు అనేవి ఇక్కడ వైట్ బీట్స్ అనేవి ఇలా వేస్తున్నాను అనమాట. ఇటు నుంచి ఒకటి రెండు ఇలా మూడు మూడు బీట్స్ అనేవి నీట్గా మీరు ఒక లోడింగ్ అనేది చేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఒకటి రెండు ఇలా అనేది ప్రతిదీ కూడా లోడింగ్ టైపే. ఇది కూడా ఇలా అనేది చివరి దాకా ఒకవైపు చేసేస్తే అది ఒక ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది చూసారుగా. ఇప్పుడు చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిందిగా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది చూడండి. చూడండి ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా అనేది ఒక ముత్యం అనేది ఒక ముత్యం అనేది ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. జర్దోసి అనేది తీసుకుని ఆ గోల్డ్ కలర్ జర్దోసి అనేది ఆ క్రాస్ అనేది ఇలా స్టిచ్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది చమ్కీ వేయండి. వేసిన తర్వాత రెండు బీడ్స్ అనేవి వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఇక్కడ అనేది మీరు చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ అనేది ఇలా కుట్టు వేసి ఒకటి రెండు ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇలా సేమ్ అనేది దాని మీద ఒక ముత్యం అనేది వదిలేయండి. కాటన్ దారంతోనే కుట్టాలి. ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇంకోటి వేస్తున్నాను, చివరిగా ఉంది, చివరిది కూడా నేను ఇలా వేసేసాను. వేసేయంగానే ఏం చేశాను, ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇలా ఇక్కడ నుంచి ఏం చేశానంటే ప్రతిదీ కూడా జర్దోసి ముక్క అనేది పెద్దది తీసుకుని ఈ ఫ్లవర్ లాగా ఇలా ఒకటి రెండు మూడు కొంచెం దూరం కుట్లు వేసినా పర్లా, కాకపోతే చుట్టూ తిరగాలన్నమాట ఖచ్చితంగా. ఈ చుట్టూ అనేది ఇలా తిరుగుతూ ప్రతీది కూడా అలా వెళ్ళిపోతూ ఉండాలి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది ఇలా ఫ్లవర్ లాగా ఈ రౌండ్ అనేది తిప్పుకుంటూ నీట్గా వెళ్తే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసేస్తారనమాట. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఉన్న ఒక వీడియో మాత్రం చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నుంచి చూడండి గ్యారెంటీగా ఏంటంటే ఇలా అనేది వేసిన తర్వాత మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించేయడమే గమ్ముతో. ఇక ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ముడి వేసేయడమే. ఇప్పుడు చూడండి ఇంకోటి ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ కుట్టు వేసి కాటన్ దారంతో చమ్కీ అనేది ఇలా వదిలేసిన తర్వాత తర్వాత ఒక పూస ఒక షు ఒక బీడ్స్ అనమాట సిల్వర్ది అలా వేసేసి అలా వేసేయాలి. అయిపోయింది కదా. మూడు వైపులు కూడా అలాగే వేయాలి. చూడండి ఇలా అనేది ఇటువైపు కుట్టు అనేది వేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత చూడండి కంప్లీట్ అయిపోయింది. చూసారా ఇది అనేది ఎలా వచ్చిందో వర్క్ అనేది. ఇప్పుడు చూడండి దాకా వర్క్ అనేది అయిపోయింది, మీకు చూపించాను కదా పూర్తిగా. ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఆకు అనేది మెయిన్ సెంటర్లో, దాన్ని మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా నాలుగు నాలుగు బీట్స్ అనేవి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. లోడింగ్ కోసం వేసుకోవాలి మీరు నాలుగు నాలుగు అనేవి ఇలా లోడింగ్ అనేది క్రాస్ క్రాస్ అనేది వేసుకోవాలి. వేసుకున్నప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఇట ఇటువైపు అనేది ఇలా రెండు తీసుకుని నీట్గా ఇటువైపు కూడా చివర్లో వచ్చేటప్పటికి మూడు అనేవి వేసేయండి. వేసేస్తే అది షేప్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ఇటువైపు ఎలా అయితే నేను వర్క్ చేశానో ఇటువైపు అంతా అటువైపు కూడా సేమ్ అనేది చేశాను my dear friends, ఇంకేం తేడా లేదు. మీరు ముడి అనేది ఒకటి కంప్లీట్గా ఇక్కడ వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇది కంప్లీట్ అయ్యి ఇది చెప్పాను కదా, ఇలా క్రాస్ అనేది పెద్ద ఆకులు ఉంటే మాత్రం నాలుగు నాలుగు తీసుకోండి బీట్స్ అనేవి తీసుకుని ఇలా క్రాస్ అనేది ఇలా ప్రతిదీ కూడా ఇలా వేసుకుంటూ వెళ్తే మీకు ఆకు అనేది షేప్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఆకు, ఇక్కడ ముడి అనేది వేసాను. ముడి వేయకుండా మీరు ఇలా డైరెక్ట్గా ఇలా వచ్చి కూడా షార్ట్కట్లో ఇలా నాలుగు నాలుగు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా కూడా క్రాస్ క్రాస్ అనేది కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఏంటంటే ఒక లైన్ అనేది నేను ఏదైతే సిల్వర్ బీడ్స్ అనేవి వేసేస్తున్నాను. మీరు వైట్ కలర్ థ్రెడ్తో వేయండి. ఇక్కడ నేను కాటన్ థ్రెడ్ అనేది గోల్డ్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. వైట్ కలర్తో వేయడం వల్ల ఏంటంటే షైనింగ్ అనేది కనిపిస్తుంది. నేను గోల్డ్తో ఎందుకు వేస్తున్నా అంటే ఇక్కడ డిజైన్ మీకు చూపించడానికి వేస్తున్నాను కాబట్టి నేను ముందే చెప్పేస్తున్నాను మీకు విషయం అనేది. చూడండి, ఇక్కడ అనేది ఒక స్టిచ్ చేసి ఈ కార్నర్ నుంచి మొదలవ్వాలి. ఇలా అనేది రెండు రెండు బీడ్స్ అనేవి వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా ఇలా ఇరిగిపోయిన బీడ్స్ అనేవి వస్తాయి. దాని అన్నిటిని కూడా నీట్గా మీరు ఇలా పక్కకు తోసేయండి. ఇలా చేసేసిన తర్వాత ఒక్కొక్కటి అనేది మార్చుకుని నీట్గా మంచి బీడ్స్ అనేవి వేయండి. ఇలా అనేది స్టిచ్ కూడా నీట్గా ఒక్కొక్క స్టిచ్ చేస్తే ఆ స్టాండర్డ్గా ఆ షేప్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక విషయం గమనించండి. పది సంవత్సరాలు కూడా కలర్ పోని ఏదైనా ఐటమ్ ఉందంటే దీంట్లో కేవలం జ జర్దోసి మాత్రమే. జర్దోసి అనేది కలర్ పోదు. ఎందువల్ల అంటే దీంట్లో ఏంటంటే కాపర్ అనేది ఉంటుంది. కాపర్ మీద ఈ కలర్ అనేది ఎక్కించడం జరుగుతుంది. నేను వాడిన వర్క్స్ ఏదైతే పాత వర్క్స్ ఉన్నాయో దానికి కూడా కలర్ అనేది అలాగే ఉంది. పదమూడు సంవత్సరాలు కూడా అలాగే ఉన్నాయి. ఓన్లీ చూడండి, పది సంవత్సరాలైన వర్క్ అనేది ఏదైతే కలర్ పోకుండా స్టాండర్డ్గా ఉండేది నేను కుడుతున్నాను చూసారా, అవుట్లైను ప్లస్ ఈ వైట్ పూసలు ఇవి పది సంవత్సరాలైనా పోవు కలర్ అనేవి గ్యారంటీ. దాని తర్వాత గ్యారంటీ ఏదైనా ఉందంటే జర్దోసి. ఈ రెండు ఈ అనేది అసలు కలర్ అనేవి పోవు. దాంతోపాటు రెయిన్బో బీడ్స్ కూడా కలర్ పోవు. ఈ మూడు విషయాలు అనేది గమనించండి. పది సంవత్సరాలు కూడా మీకు అలాగే స్టాండర్డ్గా ఉండిపోతాయి అన్నమాట. ఈ వర్క్కి అంత ఈ కలర్ పోకుండా ఉండడానికి స్టాండర్డ్ మెటీరియల్ ఏదైనా ఉందంటే మీకు చెప్పిన మెటీరియల్ అనేది ఖచ్చితంగా అదే మెటీరియల్ అనమాట. చూశారు కదా, థ్రెడ్ అనేది కూడా అలాగే ఉండిపోతుంది. కానీ కలర్ అనేవి ఇప్పుడు డూప్లికేట్ థ్రెడ్స్ వస్తున్నాయి కాబట్టి అవి కొంచెం షేడ్ అవుతున్నాయి కలర్స్ అనేవి, అంటే ఉతికి ఉతికిన తర్వాత ఇది జర్దోసి అనేది షేడ్ అవ్వడం అనేది జరగదు. దాంతోపాటు ఫస్ట్ నెంబర్లో వచ్చేది ఈ పూస అనమాట, వైట్ పూస అనమాట, ముత్యం అనమాట, దీన్ని ముత్యం అంటారు. ఇది కూడా ఖచ్చితంగా ఫస్ట్ ఇదే కలర్ పోయింది ఫస్ట్ ఏదైనా మెటీరియల్లో ఉందంటే. దాని తర్వాత వచ్చేది జర్దోసి. అర్థం చేసుకోండి my dear friends, ఖచ్చితంగా మీకు ఈ వివరాలన్నీ తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే.
ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇటు కూడా సేమ్ అనేది కలర్ అనేది వేసామనుకోండి, ఫాస్ట్గా వేయవచ్చు, కానీ ప్రశాంతంగా ఫినిషింగ్గా వేస్తే అది మంచి గొప్పతనం అన్నమాట. ఫాస్ట్గా వేయాలంటే ఎవరైనా వేసేస్తారు, అది పెద్ద సమస్య కాదు. కొంచెం లైట్గా నీట్గా ప్రశాంతంగా ఒక లెవెల్లో కుడితే చాలా బెస్ట్ అన్నమాట. చూడండి, ఇక్కడ అనేది కంపల్సరీగా ప్రతి ఆకు కూడా మీరు నైంటీ పర్సెంట్ గ్రీన్ కలర్ వచ్చేటట్లుగా చూసుకోండి. ఒకవేళ శారీలో గ్రీన్ కలర్ లేదనుకోండి పర్లేదు, మీరు ఈ green colour light green colour అనేది యూజ్ చేయడం అనేది చేయండి, పర్లేదు. అది దాన్ని కాంట్రాస్ట్ కలర్ అంటారనమాట. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మోడల్ అనేది నడుస్తుంది కాబట్టి ఆ కాంట్రాస్ట్ కలర్ అనేది ఖచ్చితంగా లేని కలర్ కూడా వేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా అనేది నేను ఇది కంప్లీట్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అనేది చూడండి. చూడండి, కాంట్రాస్ట్ కలర్ అనేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ సిచ్యువేషన్ అనేది ఫస్ట్లో ఉండేది, కానీ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి కాంట్రాస్ట్ కలర్ అనేవి బాగా నడుస్తున్నాయి. అంటే లేని కలర్ అనేది వేయడం అనేది కాంట్రాస్ట్. కాంట్రాస్ట్ అంటే ఏంటి, కొంతగా చాలామంది నన్ను అడిగారు ఏంటన్నయ్య ఆ కాంట్రాస్ట్ కలర్ అంటే ఏంటి అని చెప్పి చాలామంది ఫోన్లు చేసి అడిగారు. ఆ కాంట్రాస్ట్ కలర్ అంటే ఏంటంటే ఒక లాంగ్వేజ్ పరంగా ఏంటంటే అది ఒక అఫీషియల్గా కనిపించింది మాట మాత్రం, కానీ లేని కలర్ వేయడమే కాంట్రాస్ట్ అంటారు అంతే. అంటే శారీలో లేదు కలరు, దా వేరే కలర్ అనేది మీరు తీసుకుని కనిపించే కలర్ అనేది ఇలా అటాచ్ చేయడం వల్ల దాన్ని కాంట్రాస్ట్ అంటారు. ఖచ్చితంగా ఈ కాంట్రాస్ట్ కలర్ అనేది గురించి కూడా మీకు తెలియాలని చెప్పి మరీ మరీ చెప్తున్నాను my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ప్రతి ఆకు కూడా మీరు నీట్గా ఇలా, ఇక్కడ ఆకులు లేవు కానీ ఇక్కడ ఆకులు ఎక్కడెక్కడే ఉన్నాయో అక్కడ గ్రీన్ కలర్ వచ్చేటట్లుగా మ్యాక్సిమం మీరు కుట్టేయండి. చూడండి, ఇక్కడ అనేది ఒక్క కలర్ అనేది వేరే సపరేట్ కలర్ అనేది వేసేయండి చాలు. ఇక ఎక్కడ అవుట్లైన్లు వద్దు. ఆ ఏదైతే జర్దోసితో వేశారు చూసారా ఆ కొమ్మలు అనేవి అక్కడ అసలు అస్సలు అవుట్లైన్ వేయవద్దు. తర్వాత నెక్స్ట్ అనేది ఈ అవుట్లైన్ వేసేసిన తర్వాత వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది ఇక్కడ మూడు పూసలు అనేవి ఇక్కడ వేసి ముడి అనేది వేసేయాలి. ఇలా అంతా నిండుగా వేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా పూసలు అనేవి ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ ఇలా అనేది రెండు వేసి దాని మధ్యలోకి ఇంకోటి అనేది పూస అనేది వేసి ఇలా స్టిచ్ అనేది చేసి ముడి అనేది వేసేయాలి. ఇలా అనేది ప్రతి చోట కూడా ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడ అనేది రెండు పూసలు వేసుకోవడం, మూడో పూస కూడా మధ్యలో వేయడం, ఇలా అనేది నీట్గా వేసుకోవడమే. ఇలా ప్రతిదీ కూడా చూడండి, ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ వేసేయండి చాలు. తర్వాత చూడండి, తర్వాత ఏంటంటే దీంట్లో ఉన్న జర్కన్ అనేది అంటించేద్దాం. ఇదంతా ఈ అంటించేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది పూర్తిగా మీరు రకరకాలుగా ఈ వర్క్ అనేది పూర్తిగా చేసుకో చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు నేను చెప్పిన ప్రాసెస్ అనేది చేయండి. ఈ ఏదైతే ఈ నంబర్ అనేది పేపర్ అనేది ఉందో ఆ నంబర్ పేపర్ కూడా పక్కన చూడండి. ఈ పేపర్ అన్నమాట, డిజైన్ పేపర్ ఇది. ఇలా అనేది మీరు నీట్గా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు వర్క్ అనేది. ఒక రకం నేను చేసి చూపించా కొంచెం హెవీ అనేది, కానీ మీరు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియో చూడండి, మగ్గం వర్క్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఈ వర్క్ అంతా, ఇది కంప్లీట్గా ఇలా చేసుకోవచ్చు మీరు. ఇంకా సింపుల్గా కూడా చేసుకోవచ్చు థ్రెడ్ వర్క్తో.
ఓకేనా? ఇప్పుడు నేను చూపించిన ఈ రకం అనేది కట్ వర్క్ అనేది కింద అనేది వేశాను. అక్కడ అనేది మీకు నెక్కులో అది లేదు, నార్మల్గా ఇలా వేసుకోండి, లోడింగ్ అనేది చాలు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.